రాజన్న సిరిసిల్ల జిల్లా మేరు కులస్తుల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ మేరు కులస్తులందరము, రాష్ట్ర మేరు కులస్తులందరము స్వాగతిస్తూ వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మా మేరు కులానికి ఫెడరేషన్, కార్పొరేషన్ ప్రకటించినటువంటి ఈ శుభ సందర్భంగా ఈ రాష్ట్ర మంత్రివర్గానికి, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, రాష్ట్ర మంత్రివర్గానికి మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషమైనటువంటి శుభదినం. చాలా సుదీర్ఘమైనటువంటి ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటము మేరు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఆనాడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని సిరిసిల్ల గవర్నమెంట్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు సిరిసిల్ల వేదిక మీదకి వెళ్ళి మేము ఆనాడు మా మేరోళ్ళకు ఒక ఫెడరేషన్ కావాలి, ఒక కార్పొరేషన్ కావాలని ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అప్పుడే అడిగినాం. మేము బీసీ డి నుంచి మాది ఈ కులము బీసీడీలో ఉన్నది కాబట్టి బీసీ ఏకు మార్చాలని చెప్పేసి ఆనాడే డిమాండ్ చేసినాం. దాని తర్వాత రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రలో సిరిసిల్ల జిల్లా కేంద్రానికి వచ్చినప్పుడు ఆనాడు సిరిసిల్ల ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రాజశేఖర రెడ్డి పాదయాత్రలు కూడా మేము ఆనాడు మాకు కార్పొరేషన్ కావాలని అడిగినాము. దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడతాదని కేసీఆర్ గారు ఉద్యమం తీసుకున్న రెండు వేల ఒకటిలో మా మేరు కులస్తులు అందరూ ఆనాడు కేసీఆర్ వెన్నంటే ఉండి సరూర్ నగర్లో భారీ మేరు కులస్తుల బహిరంగ సభను కూడా నిర్వహించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ఆనాడు తెలంగాణ ఉద్యమానికి సరూర్ నగర్ వేదిక మేరు కులస్తుల ఐక్యమత్యంతో ఆనాడు మొట్టమొదటి సభ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ కోసం మేము ముందరికి వచ్చినటువంటి ఈ సమాజం మా మేరుకుల సమాజం. దాని తర్వాత రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితుల్లో ఉద్యమం ఉధృతంగా ఉధృతంగా లేస్తున్నటువంటి పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళొక్కసారి సిరిసిల్ల వేదిక మీద గడ్డం నరసన్న గాని, సంగీతం శ్రీనివాస్ గాని, మా ఆకునూరు బాలరాజన్న గాని ఆనాడు దేవస్థానం చైర్మన్ ఉన్నటువంటి ఆది శ్రీనివాస్ గారిని రిక్వెస్ట్ చేసి రాజశేఖర రెడ్డి గారిని ఆ వేదిక మీద అడిగిన ఆనాడే సిరిసిల్ల కేంద్రంలోనే మేము మేరు ఫెడరేషన్ ఇవ్వాలా సార్, మాకు బీసీడీ నుంచి బీసీఏకి మార్చాలి, ప్రత్యేకంగా మాకు గుర్తింపు ఇవ్వాలి మా మేరు కులస్తులు కానీ ఆనాడే అడిగినాం. ఆనాడు అడిగినటువంటి ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు మేరు ఫెడరేషన్ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన మూడు నెలల కాలంలో, నాలుగు నెలల కాలంలోనే తెలంగాణ ఉద్యమం మరింత ఉరుద్ర ఊటి ప్రత్యేక రాష్ట్రం కావాలని ప్రజలందరూ కోరుతున్నటువంటి తరుణంలో ఆ ఫెడరేషన్ ఆ మూలకే వేయింది, అది అటే పక్కకు జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రాష్ట్ర మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మా మేరు కులస్తులకు లాభం జరుగుతుంది, మేము బాగుపడతాం ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అని ఒక ఆశాభావం ఉండే. ఆనాటి ముఖ్యమంత్రి మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినాము, సమర్పించినాము, చెప్పినాము. రాష్ట్ర మేరు కులస్తులము, మా జిల్లా మేరు కులస్తులము, కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా మేరు కులస్తులం అందరం. అదేవిధంగా మన గౌరవ IT శాఖ మంత్రి మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని కూడా కోరినాము, కవితక్కను కోరినాము, గంగుల కమలాకర్ను కూడా అడిగినాము. ఆనాడు బృందావన్ గార్డెన్ కరీంనగర్ వేదిక మీద కరీంనగర్ కార్పొరేషన్ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్ ఆధ్వర్యంలో కూడా ఒక భారీ సభ నిర్వహించినాము. ఆనాడు కూడా మీరు కార్పొరేషన్ కావాలని చెప్పి అడిగినాం, బీసీడీ నుంచి ఏకు మార్చాలని అడిగినాం. సర్దార్ రవీందర్ సింగ్ గారి గారి నేతృత్వంలో కరీంనగర్ బృందావన్ గార్డెన్ లో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి నేను మీకు మేరు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాను. అది చాలా పోరాటం చేసినా కానీ మాకు అప్పుడు మా ప్రయోజనాలు మాకు సమకూర్చలేదు. చాలా బాధాకరణం అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఈనాటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, పొన్నం ప్రభాకర్ డైనమిక్ లీడర్, మొన్నటికి మొన్న ఆది శ్రీనివాసన్ నన్ను కలిసి మన ఆకునూరు బాలరాజన్న నేతృత్వంలో ఆది శ్రీనన్న దగ్గర కూడా పోవడం జరిగింది. అన్న, మేము మున్నూరు కాపు ఫెడరేషన్ ఏర్పాటు చేసే విధంగా మీరు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడుతున్నారు, దాంట్లో మా మేరు కులస్తులను కూడా చేర్చాలన్నా మా గౌరవాన్ని కాపాడాలి, మా ఆత్మ గౌరవం దెబ్బతింటుంది, ఇప్పటి నన్ను ఈ ప్రభుత్వంలో మాకు గుర్తింపు ఇవ్వండి, మాకు ఫెడరేషన్ ఇవ్వండి అని చెప్పి ఆది శ్రీనివాస్ కూడా మొన్న రెండు నెలల కింద కోరడం జరిగింది. మా విన్నపాన్ని మన్నించి పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఆది శ్రీనివాస్ కావచ్చు, మాకు ఈ ఫెడరేషన్ ఏర్పాటు చేసినందుకు మా యావత్ మా సమాజం మేరుకుల సమాజం తరఫున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా రాజన్న సిరిసిల్ల జిల్లా ఈ ఫెడరేషన్ ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వానికి, ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి, ఆది శ్రీనివాస్ గారికి, పొన్నం ప్రభాకర్కు, రాజకీయాలకు అతీతంగా జరుగుతున్నటువంటి ఈ ఈ కార్యక్రమాన్ని ఈ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా మే జిల్లా నుంచి వచ్చినటువంటి మేర కులస్తులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వానికి మరొక మారు ధన్యవాదాలు.